నా పెళ్లి చాలా ధూమ్ధామ్గా చేశారు. ఆకాశానికి నేలకి పందిరి వేసినంతగా. భోజనాలైతే ఎంత రుచికరంగా ఉన్నాయో అందరూ గొప్పగా చెప్పుకున్నారంట. గోపాలరావు గారి అమ్మాయి పెళ్లి మన ఊరి చరిత్రలో నిలిచిపోతుంది అని నాన్న చాలా సంతోషించారు. నాన్న, అమ్మ, తమ్ముడు, అక్క, బంధువులు అందరూ హ్యాపీ. నాకు మనసులో ఆనందంగానే ఉంది. కానీ మొదటి రాత్రి ఏర్పాట్లు జరుగుతుండటంతో టెన్షన్ మొదలైంది. తన పేరు ఆకాష్. బెంగళూరులో IT employee. ఐదంకెల జీతం. ముందు అద్భుతమైన జీవితం అని ఇంట్లో వాళ్ళు ఏరికోరి మరీ మ్యాట్రిమోనియల్ సైట్లో వెతికి తనని సెలెక్ట్ చేశారు నాన్న. పెళ్లికి ముందు ప్రేమ వ్యవహారాలు లేకపోవడం వల్ల ఒప్పుకున్నాను. కానీ పెళ్లి మీద, పెళ్లి తర్వాత జీవితం మీద నాకు అవగాహన ఉంది. నా ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళిళ్ళైపోయాయి. అందరూ వాళ్ళ వాళ్ళ కాపురం గురించి, చిన్ని సరదాలు, సెక్షువల్ లైఫ్ గురించి కూడా మాట్లాడుకునేవాళ్ళు. అందరూ బాగుంటున్నారు. ఆకాష్తో చూపులు అయిపోయినా కూడా నేను పెళ్లి వరకు మాట్లాడలేదు. తను అప్పుడప్పుడు చేసేవాడు. పొడిగా మాట్లాడేదాన్ని. పెళ్ళైపోయింది ఇప్పుడు. మనసు విప్పి ఇంకా మాట్లాడుకుని ఒక జంటని పెద్దలు నేరుగా గదిలో బంధించి సెక్స్ చేసుకోవడానికి కూడా వేడుకలా ముహూర్తాలు పెట్టిస్తారు. ఆచారం అలాంటిది. తెలుగు వివాహ సంప్రదాయం కూడా అదే. ఫ్రెండ్స్ ఏడిపిస్తున్నారు, ఈ రోజుతో మిస్ కావ్య శ్రీమతి కావ్య అయిందని. రిసెప్షన్ అయిపోయింది. ఫోటోలు దిగాము. అలా రోజంతా గడిచిపోయింది. గడిచిన మూడు రోజులు పెళ్ళడావిడి వలన నిద్ర కూడా లేదు. అలసిపోయాను. కానీ నా బ్యాడ్ టైం ఏంటంటే శోభనం అదే రాత్రి ఏర్పాటు చేశారు. మొత్తం మూడు రాత్రులు. చచ్చాను అనుకున్నాను. టైం ఎనిమిది అయింది. బంధువులు చాలామంది ఇళ్లకు వెళ్ళిపోయారు. బాగా కావలసిన వాళ్ళు మాత్రం ఉన్నారు. తొమ్మిదిన్నరకి నా బెడ్రూంలోనే శోభనం. ఈ రోజు కూడా ఆకాష్తో నేను మాట్లాడింది ఏమీ లేదు. స్నానం చేశాను. అమ్మ, పిన్ని, నా ఫ్రెండ్ పావని నాకు తెల్లచీర కట్టించి లైట్ మేకప్ వేసి రెడీ చేసి వేడి చేసిన పాలు గ్లాసులో పోసి చేతికి ఇచ్చి లోపల ఫ్రూట్స్ స్వీట్స్ పెట్టాం తినండి అని అన్ని జాగ్రత్తలు చెప్పి లోపలికి పంపారు. అడుగులు తడబడుతున్నాయి. భయం ఆవహించింది. మెదడు పరిపరి విధాల ఆలోచనలోకి పోతుంది. ఆకాష్ లోపల బెడ్ మీద కూర్చుని ఏదో మొబైల్ గేమ్ ఆడుతున్నాడు. నన్ను చూసి ఫోన్ పక్కన పెట్టి దగ్గరికి వచ్చి గ్లాస్ తీసుకుని వెళ్ళి డోర్ లాక్ చేసి వచ్చాడు. తర్వాత కూర్చున్నాం. ఫ్రూట్స్ తింటావా అని అడిగాడు. ఆపిల్ చేతికి ఇచ్చాడు. తిన్నాను. తను తిన్నాడు. గ్లాసులో పాలు మొత్తం ఎత్తి తాగేశాడు. తనే మళ్ళీ నాతో, కావ్య, మొదటి రాత్రి నీకెలా ఉంటుందో నాకు తెలుసు. భయం, తడబాటు, ఒక కొత్త వ్యక్తి నీ జీవితంలో ఇకపై ఉంటాడు అనే ఆలోచన, మొదటి కలయిక ఆందోళన, ఇవన్నీ నాకు తెలుసు. తెలుసు అంటే మళ్ళీ నాకు ఎక్స్పీరియన్స్ ఉందనుకోకు, అర్థం చేసుకోగలను. నాకు తెలిసి ఈ మూడు రోజులు నిద్ర ఉండి ఉండదు నీకు. నాకు అంతే. అవునా? నేను అవును, బాగా అలసిపోయాను. నిజానికి నిద్రపోవాలనిపిస్తుంది. ఆకాష్, అదే చెప్తున్నా. జీవితం అనే పుస్తకం మన ఎదురుగా ఉంది. తెరిచి చూసి చదివే ముందు ముందు మాట చదువుతాం కదా, అలాగే మనం ముందు మాట్లాడుకుందాం. ఒకరికొకరు అర్థమయ్యాక అప్పుడు మిగతావి. అంటే ఇప్పుడే మన ప్రేమ ప్రయాణం మొదలైందన్నమాట.
నేను ఆశ్చర్యంగా అనిపించింది. శోభనం గదిలో అబ్బాయిలు తమ మగతనం పరీక్షకు వేదికగా మార్చుకుంటారని విన్నాను. కానీ ఆకాష్ కొద్దిగా డిఫరెంట్గా కనిపించాడు. మళ్ళీ తనే, ఈరోజు పూర్తిగా పడుకో, ముందు నీకు విశ్రాంతి అవసరం, కళ్ళు కూడా ఎరుపెక్కాయి. నేను సరే అని అలా నడుము వాల్చి గాఢ నిద్రలోకి జారుకున్నాను. మరుసటి ఉదయం గదిలో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు అందరూ అడిగితే ఎలా చెప్పాలో చెప్పి పంపాడు. రెండో రాత్రి, మూడో రాత్రి మనసు విప్పి మాట్లాడుకున్నాం. తన జాబ్, టెన్షన్స్, మిత్రులు అన్నీ పంచుకున్నాడు. నేను కూడా తను అలవాటైపోయేసరికి అన్నీ లొల్లడా వాగేశాను. మూడు రాత్రులు గడిచాక వాళ్ళింటికి వెళ్ళాం. అక్కడ ఆ రోజు వాళ్ళ తరపు వాళ్ళందరితో ముఖపరిచయాలు. భోజనాలయ్యాక ఆ రాత్రి తన గదిలో నాతో నన్ను ఇంకేమైనా అడగాలా? ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? నేను ఏమీ లేవు అని సిగ్గుగా తలదించుకున్నాను. తను నా భుజం మీద చేయివేసి దగ్గరగా జరిపాడు. నాకు ఆ స్పర్శకి ప్రాణం పోయినట్లు అనిపించింది. ఏదో తన్మయత్వం. నరాలన్నీ జివ్వుమని లాగేస్తున్నాయి. చాలా అందంగా కుందనపు బొమ్మలా ఉన్నావన్నాడు. అబద్ధాలు అందంగా చెప్పడమంటే ఇదేనేమో అన్నాను. చెవి దగ్గర తన ముఖం ఉంచి తన పెదాలతో నా చెవిని తడిమి నిజం అన్నాడు. నేనేమీ మాట్లాడలేదు. మళ్ళీ అలా కిందకి వచ్చి చెంప మీద ముద్దు పెట్టాడు. నేను చేతులు నలుపుకుంటూ కాళ్ళు కదుపుతున్నాను. అలా నన్ను పడుకోబెట్టాడు. నా చెంపలు, పెదాలు, నుదురు, మెడ, వక్షస్థలం మీద తను పెట్టిన ప్రతి ముద్దుకి నా గుండె వేగం అమాంతం పెరుగుతూ ఊపిరి ఆగిపోతుందేమో అనిపిస్తుంది. మూలుగులు తెలియకుండానే వచ్చేస్తున్నాయి. క్రమంగా నా మీదకు వచ్చి నన్ను ఆక్రమించుకున్నాడు. మొదటి మగవాడి, అందున భర్తకి నా కన్యత్వాన్ని కానుకగా ఇవ్వబోతున్నందుకు మనసులో ఒక విధమైన తృప్తి భావన కలుగుతుంది. వివస్త్రులమయ్యాక ఆయన నాకు రతిలో మొదటి పాఠాన్ని, భార్యాభర్తల అనుబంధంలో దృఢత్వాన్ని తెలియజెప్పాడు. మా సమాగమం చివరికి చేరి తనని నా చేతులతో గట్టిగా అదిమినప్పుడు నేను స్వర్గంలో ఉన్నానేమో అనిపించింది. మా దాటికి ఊగిన మంచం మా సృష్టికార్యానికి సాక్ష్యంగా నిలిచింది.